అయితే దీంట్లో కొన్ని అంశాలు లేకపోలేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. కేసీఆర్ అరెస్టుకు రకరకాలుగా కూడా చర్చలు మొదలవుతున్న పరిస్థితి కనబడుతుంది. దీంట్లో పరస్పరంగా కూడా కొన్ని ఒక్కసారి మనం ఆలోచిస్తే ఒక మూడు అంశాలు అయితే మన దగ్గరికి వచ్చినాయి. దానికి సంబంధించి ఒక్కసారి నేను చెప్తా వినండి. ఒకటి, ఇక్కడ టీడీపీ అధినేతకు సంబంధించి, దాంతోపాటు కాంగ్రెస్కు సంబంధించి ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, దాంతోపాటుగా రేవంత్ రెడ్డికి సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి. ఓకేనా? ఇక్కడ చాలా సారాంశం ఉంది. ఒకసారి మీరు అందరూ ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. వైసీపీకి నేరుగానే గతంలో బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది, ఇది మనందరికీ తెలిసిన విషయం, బాహాటంగమైన పంచాయతీ. అయితే టీడీపీ అధినేత చంద్రబాబును అరెస్టు చేసిన తర్వాత ఈ అరెస్ట్ అనేది గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసి దాదాపుగా సంవత్సర కాలం పాటు కూడా జైల్లో ఉంచి ఆ తర్వాత ఓదార్పు యాత్రతో ప్రజల్లోకి ఏ విధంగా వెళ్లారో, ఆ తర్వాత గణనీయమైన ఒక చరిత్ర సృష్టించే విధంగా 150 పైగా సీట్లను సాధించి దిమ్మదిరిగి మైండ్ బ్లాక్ అయ్యే విషయాన్ని అప్పుడు జగన్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంది అంటే తనను అరెస్టు చేసి జైల్లో పెట్టారు ఒకటి. రెండోది, ఓటుకు నోటు కేసుకు సంబంధించిన ఒక వాయిస్ ఆడియో కూడా బయటికి వస్తే లేదు లేదు అది నాది కాదు, నాకు సంబంధం లేదు అన్నారు. దాని గురించి కొన్ని రోజులు దుమారం రేగిన పరిస్థితి కనబడింది. ఇక ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు ఎపిసోడ్ ఇక క్లోజ్ అయిపోయింది అనుకునే తరుణంలో మరొకసారి ప్రజలు వ్యూహాత్మకంగా కూడా మొత్తం మళ్ళొకసారి పట్టం కట్టిల్లు. రైట్, ఇదొక అంశం. ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి ఓటుకు note case panchayat voice audio call, దాంతోపాటు చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళడం, రెండు పరిణామాలు. ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించి అనేక రకాలుగా కూడా రేవంత్ రెడ్డి మీద విమర్శలు వస్తూనే ఉన్నాయి. తన రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుండి ఒక బ్లాక్ మేరన్ అని, రకరకాలుగా కూడా ఒక చీటర్ అని, రకరకాలుగా కూడా గతంలో తాను విపక్షంలో ఉన్నప్పుడు భయంకరమైన విమర్శలు చేసిరు. అది తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే దీంట్లో జరిగిన ఇంకొక ఎపిసోడ్ ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఏది అరెస్టు చేసి జైల్లో పెట్టిల్లు కాబట్టి ఓటుకు నోటు కేసు ఏ విధంగానైనా కేసీఆర్ని అరెస్టు చేయాలి. సో ఇక్కడ వీళ్ళిద్దరు ప్లస్ అయ్యారు, టీడీపీ ప్లస్ అయింది, కాంగ్రెస్ ప్లస్ అయిపోయింది. ఇప్పుడు ఎన్డీఏ మిత్రపక్షం ఎవరు? చంద్రబాబు. చంద్రబాబు మరి రేవంత్ రెడ్డికి ఎవరు? గురువు అవుతాడు. సో వీళ్ళంతా ప్లానింగ్ ఏంటంటే ప్లాన్ 1 చంద్రబాబు, ఇక్కడ దాంతో పాటు రేవంత్ అధికారం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తన వ్యూహాత్మకంగా తాను చేసే ప్రయత్నం, దాంతోపాటు దీనికి బీజేపీ సహకరిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యేల ఎరకేసు ఏదైతే ఫామ్ హౌస్ ఎరకేసు ఉందో ఆ ఫామ్ హౌస్ ఎరకేసుకు సంబంధించి ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతున్న తరుణంలో ఈ ఫామ్ హౌస్ ఎరకేసుకు సంబంధించిన పంచాయతీ అదేంది బీజేపీకి సంబంధించిన బిఎల్ సంతోష్కు సంబంధించి అరెస్టు చేయడానికి లిక్కర్ స్కామ్కు సంబంధించిన ఎపిసోడ్లో కవిత సేఫ్ కావడానికి ఒక ప్లాన్ వేసిర్రు, అది బెడిసి కొట్టింది అనేది కాంగ్రెస్ పదే పదే ఆరోపణలు చేస్తూ వస్తున్న పరిస్థితి కనబడింది. అంటే ఇక్కడ ఏంది, ఈరోజు మీరు అనుకుంటున్నట్టుగా ఏదైతే గొర్రెల పంపిణీలో అవకతవకలు జరిగిందన్న అంశం కావచ్చు, లేదా దానితో పాటు రెండోది కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, మూడోది విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి కావచ్చు. అంటే ముందుగానే కోడి కూస్తున్నది. రఘునందన్ రూపంలో ఏం చేస్తున్నాడు అంటే బీజేపీ ఎంపీ రఘునందన్కు సంబంధించి మొట్టమొదటిసారిగా తానే ఇక్కడ ఏంది మొట్టమొదటిసారి వీళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలందరూ వస్తారు, వాళ్ళు మొదట మాట్లాడతారు. ఇది లిక్కర్ స్కామ్లో అదే జరిగింది. ఢిల్లీకి సంబంధించి వాళ్ళందరూ మొదట ఒక్కొక్కరు ప్రెస్ మీట్ పెట్టడం, వాళ్లకు ఆ ఇన్వెస్టిగేషన్ అధికారుల కంటే కూడా వీళ్ళకు సమాచారం అంత అప్డేట్ అందుతుంది అన్నట్టు వాళ్ళు మాట్లాడడం, ఆ తర్వాత ఒక్కొక్కటిగా కూడా వచ్చిన పరిస్థితులు కనబడ్డాయి. సో మొత్తానికి ముగ్గురు కలిసి, రెండు జాతీయ పార్టీలు ఒక ప్రాంతీయ పార్టీ, ముగ్గురు కలిసేసి కేసీఆర్ అరెస్ట్కి అయితే రంగం సిద్ధం చేస్తున్నారు. ఎట్లనైనా అరెస్టు చేయాలనే కోణం ఉన్నది. అయితే ఇప్పుడు ఈ అరెస్టు చేస్తే ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే రేవంత్ రెడ్డికి నిండా మునిగుతుపోడు. ఇప్పటి వరకు కేవలం అధికారాన్ని మాత్రమే చూసిండు, కానీ ఆ ఉన్న అధికారం కూడా కోల్పోయే అవకాశం వస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ నాయకుల వాదన. ఇప్పటికిప్పుడు ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేయొచ్చా అంటే చేయొచ్చు. అది పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ సహకారంతోనే కావచ్చు, భట్టి విక్రమార్క సహకారంతోనే కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతోనే కావచ్చు, లేకపోతే మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారమే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదైనా జరగవచ్చు. ఇది రాజకీయం, ఇది ఒక రాజకీయ చదరంగం, ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. కేసీఆర్ జోలికి వస్తే రేవంత్ ప్రభుత్వం పడిపోతుందన్న విషయం తనకు తెలియదేమో పాపం. అంతా ఏంది అంటే కేవలం వ్యక్తిగత ప్రతీకార చర్యలోకి వెళ్తున్నాడనేది ఒక అంశం. ఇక్కడ రెండో అంశం ఏంటంటే రేవంత్ రెడ్డికి రాక రాక ఒక పరిపాలన వచ్చింది, ఒక అధికారం వచ్చింది. అధికారం వచ్చినప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో తాను వినియోగించుకోవాలి. కానీ వినియోగించుకునే పరిస్థితులు ఇక్కడ ఎక్కడా కనిపించిన దాఖలా లేవు. కేవలం తాను వ్యక్తిగత రాజకీయాలకు, వ్యక్తిగత కక్షలకు, వ్యక్తిగతంగా మాత్రమే వెళ్తున్నాడనే ఒక అపవాదు, నింద కూడా రేవంత్ రెడ్డిపై బలంగా వినబడుతున్న పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక చర్చ కొనసాగుతుందనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టారు. సో మొత్తానికి కేసీఆర్కు సంబంధించిన అరెస్టు ఏదైనా జరగవచ్చు, ఎప్పుడు ఏమైనా జరగవచ్చు అనే విషయాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ వ్యవహారంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ 2 అడుగులు వేస్తే, చంద్రబాబు 3 అడుగులు వేస్తే, రేవంత్ రెడ్డి 4 అడుగులు వేసి 5వ అడుగులు అరెస్టు చేసేందుకు వీళ్ళు రంగం సిద్ధం చేస్తారు. సో మొత్తానికి అరెస్ట్ అయితే మరి తెలంగాణలో ఉద్యమకారులు ఊకుంటారా, తెలంగాణ ప్రాంత బిడ్డలు ఊకుంటారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఆగుతారా అంటే కుదరదు. ఎందుకంటే జైలు గోడలు బద్దలయ్యే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులంతా ఏకమవుతారు. మీరు బస్సు యాత్రలో కేసీఆర్ను చూసిర్రు. బస్సు యాత్రకు సంబంధించి ప్రజల యొక్క అభిమానం ఏ విధంగా ఉందో కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఒక పేగుబంధం లాంటిది. కేసీఆర్ను తెలంగాణ రాష్ట్రం నుండి, తెలంగాణలో ఉన్న జ్ఞాపకాల నుంచి కేసీఆర్ను విడదీయడం అనేది ఒక జోక్లా చూడొచ్చు. ఎందుకంటే అది పగటి కల, అది సాధ్యం కాదు. కేసీఆర్ ఇప్పుడు అరెస్ట్ అయితే గనక తెలంగాణలో రాజకీయాలు అట్టుడికే పరిస్థితి వెళ్ళిపోతుంది. సో కేసీఆర్ను ఎట్లనైనా అరెస్టు చేద్దామనే కోణంలో ఒక ప్రత్యేక బృందాలు అయితే తిరుగుతున్నాయట. ఇప్పటికే వాళ్ళు ఒక 12 శాఖల మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే ఎక్కడ ఏమి దొరకలే. కానీ ఏదో వంక చూసి లోపలే అని రేవంత్ రెడ్డి అయితే చూస్తున్నాడు. సరే నువ్వు చేస్తా అంటే నేను కాదంటున్నా అని చంద్రబాబు సై అన్నట్టున్నది. దాంతోపాటు కేంద్రం కూడా ఓకే అన్నట్టుగా ఇక మొత్తానికైతే ప్లాన్ నడుస్తుంది. మరి ఆ ప్లాన్ బెడిసి కొడుతుందా, తెలంగాణ ప్రాంత బిడ్డలు ఊకుంటారా అనేది మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. చాలా జాగ్రత్తగా ఏదో జరగబోతుంది అనే విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటు ఏదో అలజడైతే సృష్టించబోతున్నారు, ఏదో ఒకటైతే జరుగుతుంది తెలంగాణలో కమింగ్ సూన్ కొన్ని రోజులలోనే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రెండు పరిణామాలు ఉన్నాయి. కేసీఆర్ను అరెస్టు చేయడం వల్ల వాళ్ళకు వచ్చే లాభం ఏంటి అని కూడా అడగచ్చు. ఒకటి, రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగత కక్ష క్లియర్ అయిపోతుంది. రెండోది, చంద్రబాబుకు సంబంధించిన పగ క్లియర్ అయిపోతుంది. మూడోది, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నంటి హైదరాబాద్, ఏ హైదరాబాద్ అయితే మాకు కావాలి, ఏ హైదరాబాద్ కోసం అయితే తెలంగాణ ప్రాంత బిడ్డలు పోరాటం చేసి ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసిలో, ఇందులో 1200 మంది విద్యార్థులు అమరవీరులైలో, దానితో పాటుగా 1200 మంది విద్యార్థుల బలిదానాలతోని 1969లో 372 మంది బుల్లెట్ కాల్పులతోని ఏ విధంగా మరణించిరో ఇదంతా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. సో అలాంటి హైదరాబాద్ని దేశంలో రెండో రాజధానిగా ఢిల్లీ తరహాలో కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ క్లియర్ కట్ ఏంటంటే కేసీఆర్ను లోపడేయం, తర్వాత ఒక గెజిట్ తీసుకురావడం, అంతా చకచకా జరిగిపోయే ప్రయత్నం. ఏంది అంటే టాపిక్ డైవర్షన్ జరుగుతుంది. ఎట్లా అంటే ఇక్కడ కేసీఆర్ను అరెస్టు చేసిన తర్వాత వారం 2-3 రోజులలోనే హైదరాబాద్కు సంబంధించిన ఒక చర్చ కూడా జరగబోతుందని చేస్తున్నారు. చంద్రబాబు ఒక వ్యాఖ్యలు చేశాడు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయక ముందుకు వాళ్ళ టీడీపీ ఎల్పీ సమావేశం జరిగినప్పుడు 7 మండలాలు ఇస్తే అనంటేనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా అని చెప్పిండట. ఇప్పుడు కూడా ఒక మాట చెప్పిండట, ఏమని, నాకు హైదరాబాదును ఢిల్లీ తరహాలో చేస్తేనే నేను ప్రమాణం చేస్తాను ఇంకో మాట కూడా చెప్పిండట. ఆయన కోరిన కోరిక వితండవాదం కాదు, పెద్ద పంచాయతీ ఏం లేదు, ఇత్తంతి అన్నదట భారతీయ జనతా పార్టీ. ఇదో పంచాయతీ అయితే కొనసాగుతున్న తరుణం కనబడుతుంది.